అన్నా చేయి చేయి ఎవరు అది?
మీ అందరికీ తెలుసు, ఈవేళ
అన్నా చెయ్యి అన్నా.
ఏ కింద దించు లోగో.
స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి.
అన్నా ఎన్టీవీ ఎవరికి ఇచ్చింది?
ఈ ఎన్నికల్లో
ఏ కెమెరా లేదు సార్.
అన్నా నాకు అవ్వట్లేదన్నా.
చాలా మంది అడిగే ప్రశ్న ఏమిటంటే, మీకు మెజార్టీ లేదు కదా, ఎలా గెలుస్తారని.
ఓకేనా నీకు?
లోగోస్ డౌన్ చేయండి. ప్రజలు ఒక మామూలు మెజార్టీ ఇవ్వలేదు.
లోగోలు దించండి కొంచెం లోగోలు.
ఒక అన్ఎక్స్పెక్టెడ్ యాభై సంవత్సరాలు కూడా ఈ మెజార్టీ రాదు ఈవేళ ఎమ్మెల్యేలకి, మా ఎమ్మెల్యేలకు వచ్చిన గవర్నమెంట్ మెజార్టీ.
అన్న ఆర్టీవీ పక్కన కొద్దిగా మీద ఎక్కుతాడు రెండింటి మీద పక్క జరపాల్సింది అటు ఇటు.
నేనేమంటున్నా అంటే, ఏ ప్రజాప్రతినిధి అయినా తను గెలిచిన తర్వాత తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పనిచేస్తాడు.
అవునన్నా, ఆ లోగో పక్కన జరపమని కొద్దిగా.
నేను చెప్పేది ఒకటే, ఈవేళ చాలా మంది అడుగుతా ఉన్నారు మీ వాళ్ళు, ఏమండి మీరు ప్రలోభ పెట్టారు, డబ్బులు ఇచ్చారు, అవి ఇచ్చారు. ఈ రాజకీయం నేర్పింది ఎవరండి? మహానుభావుడు గురువు ఆయన, ఇండియాకే గురువు జగన్మోహన్ రెడ్డి గారు. మనకేం కొత్తగా చెప్పక్కర్లే. క్యాంపులు అనేవి సరదాగా పెట్టుకునేది ఇప్పుడు కాదు.
అక్కడ ఫుట్పాత్ మీద ఉండకూడదండి, ఖాళీ చేయాలి.
జిల్లా పరిషత్ ఎన్నికల్లో క్యాంప్ పెడతాం, మండల పరిషత్ ఎన్నికలు కూడా క్యాంప్ పెట్టుకుంటాం.
బార్కెట్ దాకా ఉండాలండి.
క్యాంపులు సరదాగా పెట్టుకున్నంత మాత్రాన
భయపెడుతున్నావు బైక్.
అతను చెయ్యి వస్తుంది జాగ్రత్త.
దాంట్లో ఏమీ వాళ్ళు మైండ్ మార్పు అయిపోదు. వాడికి మనసులో ఫిక్స్ అవుతుంది, నేను ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి ఓటు వేస్తారు. వాడి అభివృద్ధిని కాంక్షిస్తారు. వాడి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ ప్రజలు నాకు గౌరవిస్తారు అనే ఉద్దేశంలో పనిచేస్తారు తప్పితే ఎవరో డబ్బులు ఇచ్చేసారు కాబట్టి వెళ్ళిపోతే అక్కడ పని జరిగిపోద్ది అంటే ఏనాడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కూడా గెలవరు ఒక్కోసారి అవసరం అయితే. నేనేమంటున్నా అంటే ఈవేళ ప్రభుత్వం ద్వారా వాళ్ళ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాలనే కాంక్షతో ఉన్నారు. కార్పొరేటర్లు అవనివ్వండి, చాలా మంది ఎంపీటీసీలు అవనివ్వండి, జడ్పీటీసీలు అవనివ్వండి, కౌన్సిలర్స్ అవనివ్వండి. నేనేమంటున్నానంటే అభివృద్ధి కోసం పనిచేసేవాడు ఎప్పుడు కూడా మంచికి ఓటు వేస్తాడు. మరి మీరు ఏనాడైనా ప్రభుత్వాన్ని రన్ చేశారు, అంత ఏకపక్ష అసలు ఏకచక్రం తిప్పారు మీరు. రీజనల్ కోఆర్డినేటర్లు అని మంత్రికి వాల్యూ లేదు, ఎమ్మెల్యేకి వాల్యూ లేదు, కౌన్సిలర్కి వాల్యూ లేదు, కార్పొరేటర్కి లేదు, జడ్పీటీసీకి లేదు, ఎంపీపీకి లేదు. మరి ఈవేళ ఎందుకంటే ఆలోచించాలి వాళ్ళు, మీ ఓటేస్తే మాకు ఏం జరుగుతుందని అనుకుంటారు వాళ్ళు. ఓకే, మంచిగా ఓటేస్తే ప్రభుత్వం ఏదైనా మనకు సాయం చేస్తుందేమో, ఈసారైనా మనం అభివృద్ధి చేద్దాం, మనకు టైము ఒక రెండు సంవత్సరాలు ఉంది, ఈ రెండు సంవత్సరాల్లో కొంతైనా తేడా చూపిస్తే ప్రజలు గౌరవిస్తారు కనీసం. లేకపోతే ఒక్కడు కూడా ఓటు వేయడాడు ఆ ఏరియాలో. ఒక్కొక్కరు ఈవేళ జడ్పీటీసీ నలభై వేల ఓట్లకి రిప్రజెంటేటివ్, కార్పొరేటర్ పాతిక వేలకి ముప్పై వేలు, మరి అట్లా కౌన్సిలర్ పదివేలు పదిహేను వేలు, సర్పంచ్ కూడా ఒక్కొక్క గ్రామంలో ఐదు వేల మంది ఉంటారు.
అవునన్నా, రెండు లోగోలు కనబడట్లేదు. అలాగే ఉంచు.
వాళ్ళకి ఏం సమాధానం చెప్తారండి? సర్పంచ్ డబ్బులు కూడా నువ్వు కొట్టేసి లోన్లు తీసుకొని వాళ్ళకి పనిచేసారు, ఎందుకు ఇస్తారు నీకు వాల్యూ?
శివ కింద దించు, ఆర్టీవీ
సర్పంచ్ కూడా వాల్యూ ఇవ్వట్లేదు ఈవేళ.
కింద దించు.
సర్పంచ్కి కానీ ఓటేసి హక్కు ఉంటే మొత్తం కొన్ని వేల మంది వచ్చేస్తారు మా దగ్గరికి. కానీ ఇప్పుడు మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. వీళ్ళందరినీ తీసుకొని ఏం చేయాలా? మా జనం ఉన్నారు, మా జనానికి మళ్ళీ ఆ జనానికి ఏమైనా తేడా వస్తే ఇబ్బంది కదా అని ఉద్దేశంతో చాలా ఉన్నాం. కానీ లేకపోతే గేట్లు తెరిస్తే ఫుల్గా ఇక ఈ గేట్ దగ్గర కూడా ఖాళీ ఉండదు, వంద మంది కూడా ఇక్కడే ఉంటారు. నేనేమంటున్నానంటే అభివృద్ధి అనేది ముఖ్యమండి. ఎంత లీడర్ అయినా అభివృద్ధి లేకపోతే ఏనాడు ప్రజలు గౌరవించరండి.
ఎంపీ అవనివ్వండి, ఎమ్మెల్యే అవనివ్వండి, మంత్రి అవనివ్వండి, ఇది నా ఉద్దేశం. అందువల్ల మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నా, డెఫినెట్గా ఒక మంచి అవకాశం ఇచ్చారు మాకు, మేము దానికి తగ్గట్టు అభివృద్ధి చేసి చూపిస్తాం ఈ ప్రాంతాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ. Thank you.
MLC ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే ఒక పక్కాటు బొత్స సత్యనారాయణ అభ్యర్థిని ఖరారు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కూటమి పరంగా బీజేపీ, టీడీపీ, అలాగే ఉన్నటువంటి మిగతా పార్టీలు సంయుక్తంగా ఏ రకంగా ముందుకెళ్తారు?
అంటే మేము అనేది ఏంటంటే క్యాండిడేట్ని ముందు అనౌన్స్ చేయొచ్చు, అది ఒకటే క్రైటీరియా కాదు కదా.
మహాదేవి కనబడట్లేదు రాము.
మొన్న మీరు లాస్ట్ టైం ఎమ్మెల్సీ ఎన్నికలు చూశారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మీరు అందరూ తెలిసే ఉంటారు.
రాము మహాన్యూస్ కనబడట్లేదు.
మేము ఒక క్యాండిడేట్ని పెట్టి మళ్ళీ నెల పదిహేను రోజులు పోయిన తర్వాత మాకు తేడా వచ్చిందని చెప్పి ఒక మంచి అభ్యర్థిని పెట్టుకున్నాం, చిరంజీవిరావు గారు. మరి ఈవేళ ఏమైంది? అది ఈవేళ ఓ గాబరా గాబరాగా పెట్టి అంత అవసరం లేదు. ఇంకా పదమూడు దాకా టైం ఉంది. పదమూడు లోపల నామినేషన్ వేయడానికి పెద్ద కసరత్తు ఏముంది?
అన్న కొంచెం
ఒక ఎప్పుడు పెట్టినో ఒక ఫామ్ నింపుకుంటాం, ఇచ్చేస్తాం.
నువ్వు కాదు.
ఆ రోజు ఉదయం చెప్తే మధ్యాహ్నం లోపల ఇచ్చేయచ్చు. దానికి ఏదో ముందు ఇచ్చారు కాబట్టి ఈవేళ అందరినీ వాళ్ళు పోగేసుకుని అంత మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అవునన్న కొంచెం ఎన్టీవీ.
మంత్రులు, మాజీ మంత్రులు ఎవడెవడో తీసుకొచ్చి మీటింగ్లు పెట్టేంత అవసరం లేదు. నిజంగా వాళ్ళు వెళ్ళి జిల్లా అంతా కలిపి ఒక మీటింగ్ పెట్టుకొని ఫలానాడు మనకు ఓటింగ్ ఉంది, మీరు అందరూ ఓటు వేయని చెప్పగలిగే దమ్మున్నది వాళ్ళకి.
సీతారాం మహాన్యూస్.
ఏమైనా వాళ్ళకి ఏమైనా చేస్తే కదా. ఇప్పుడు మీరు గోవా వెళ్తారా, బాంబే వెళ్తారా, మేము తీసుకెళ్తాం, మీకేమో పప్పలు పెడతాం అంటే ఇప్పుడు నమ్మేస్తారు ఎవడైనా.
సీతారాం.
జనం కాదు వాళ్ళు, ఆ లీడర్లు వాళ్ళు నమ్మడానికి.
ఏ నవ్వకే కుమార్.
అందువల్ల నేనేమంటున్నా అంటే లీడర్లకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళకి ఒక సెల్ఫ్ డిసిషన్ ఉంటుంది. మేము ఎవరికి వేయాలి ఓటు, ఎలా చేయాలి, మా ప్రాంతాన్ని ఇప్పుడు అభివృద్ధి ఎలా చేసుకోవాలి ఆలోచనతో పనిచేస్తుంది. తప్పితే డెఫినెట్గా ఏదో మేము డబ్బులు ఇచ్చాం కాబట్టి డబ్బులు లక్ష రూపాయలు ఇస్తారండి, రెండు లక్షలు ఇస్తారండి, ఎంతమందికి ఎన్ని లక్షలు ఇచ్చేస్తారండి? అది చాలా తప్పు. అది డబ్బులు అనేది కాన్సెప్ట్ కాదు ఇక్కడ. ఊరికే మనం సరదాగా కూర్చొని పది మందిని మాట్లాడుకోవడం వేరు. ఇప్పుడు మనం ఏదైనా పండగకి వెళ్తే ఏం చేస్తాం, పది మంది కలిసి ఉంటే బాగుంటుంది అని చెప్పి పది మంది కలిసి వెళ్తారు ఎక్కడికైనా. అలాగే ఇది కూడా మన క్యాంప్ అనేది కాదు, సరదాగా అందరూ కూర్చొని మళ్ళీ ఎక్కడెక్కడి నుంచో చూసి రావాలి అనేది. కానీ ముందు రోజు ఓదరు కూర్చోబెడతారు, సరదా మాట్లాడుకొని దానికి ఒక చిన్న కసరత్తు కూడా ఉంటుంది కదా, ఓట్లు ఎలాగ వేయాలి, ఇవన్నీ కూడా బ్యాలెట్ చేసుకుంటాం.
సార్ అభ్యర్థి మీరేనా సార్? అభ్యర్థి మీరేనా ఎమ్మెల్సీ అభ్యర్థి?
మరి నేనేమంటున్నా అంటే పార్టీ ఎవరిని పెడితే వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను అవనివ్వండి, లేకపోతే ఇంకో కొత్త అభ్యర్థిని అవనివ్వండి, లేదా పిల్లగోవింద అవనివ్వండి, లేకపోతే వాడవన్నా ఎవరిని పెట్టినా మనం పార్టీ ఏం చెప్తే చేయడానికి మీ సిద్ధంగా ఉన్నాం తప్పితే మేము సొంత నిర్ణయాలు తీసుకుని ఈవేళ పనిచేసే పరిస్థితి లేదు.
ఎన్నికల సమయంలో వైసీ టీడీపీ సంబంధించినటువంటి కానీ కూటమి గెలుపుకి కృషి చేశారు, చాలా మంది త్యాగాలు చేశారు. వారందరినీ గుర్తించాలనేటువంటి ఆలోచన ఏదైనా పార్టీకి ఉందంటారు?
పార్టీ ఉంది, మీరు మీరు కూడా మాధ్యమాల్లో మీరు ఉన్నారు, మీరు మాధ్యమాల్లో కూడా మీరు గమనిస్తున్నారు. ఈవేళ చూశారు, మళ్ళీ ఈవేళ స్టేట్మెంట్ వచ్చింది. ఎవరైతే కష్టపడ్డారో అందరినీ కూడా జాగ్రత్తగా కసరత్తు చేసి అందరికీ సరైన గౌరవం ఇచ్చి సరైన పదవులు ఇవ్వాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఇవాళ చెప్పారు. ఇది అంతకన్నా ఇంకా మీకు ఇంకా ఉదాహరణ ఏముందండి? డెఫినెట్గా వస్తాయి, అందరికీ పనిచేసే వాళ్ళందరికీ వస్తాయి. Thank you.